ప్రొఫెసర్ ఇచ్చిన మ్యాప్ ఆధారంగా ఇక్కడ దాకా వచ్చాం నెక్స్ట్ ఎలా వెళ్ళాలో అర్థం కావట్లే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని అడుగుదామా ఏమని అడుగుతాం మనం చేసే దొంగ పనిరా అర్థమైందా ఎవడన్నా యదవ దొరికితే బాగున్నాను అదేరా ఆవల గారు ఏదో చేస్తున్నారు చేస్తున్నారాడు హలో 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 నిన్నే ఎవరు ఫోన్ లో కాదురా ఇక్కడ చూడు చూస్తున్నా ఎవరు హలో వీడియోలో మాట్లాడాడు కాని అందరినీ కలిసి పిలిద్దాం ఇటు చూడరా హలో ఫోన్ ఏంది ఇక్కడికి పాత బంగ్లాలు ఉన్నాయా ఇదంతా అడివే గుడిసె కూడా లేదు అలా కాదురా అంటే పాతకాలు నాటి కూలిపోయినా పడిపోయినా ఇల్లు ఎత్తుగా ఉంటాయి కదా కోటలు అలాంటివన్నీ ఉన్నాయా ఇల్లు కోటలు లేవు కొండలు గుట్టలు లోయలు ఉన్నాయి రాణిగారి కొండని పాత కొండబ్బా అక్కడేదో రాణి ఉందంట అప్పట్లో అయినా ఎందుకో పొట్ట తీయడానికి ఏముండవు ఈ బండ్లో పోలేరు అడవుల్లోంచి పోవాలా చాలా దూరం పోవాలి సామే కష్టం సామే ఆడికి ఎవరు పోలేరు స్వామే నీకు తెలిసా కొండ తెలుసు కానీ రే డబ్బులు ఇస్తాం కానీ ఆ కొండకు దారి చూపిస్తావా చూపిస్తా సో మొత్తం చూపిస్తా సమే మొత్తం చూపిస్తా రే మీరెళ్ళి లగేజ్ తేనరా

ఫ్యాన్ మీదేసా సూపర్ మ్యాన్ ప్యాంట్ మీద డ్రైర్ వేసుకుంటే సినిమాల్లో హీరోలు షర్ట్ మీద టీ షర్ట్ వేసుకుంటే చూస్తారు నేనెత్తే నవ్వుతారా ట్రై చేసా తినేది నోటితో తిను కొత్తగా ట్రై చేయకు చేయ తో వెళ్తాం స్వామే అయితే ఈ రేట్ తిరిగే ఉండాలా ఏంది చల్లోనా చీ తుక్కులు వేయొచ్చు కానీ డబ్బులు ఇత్తలేరా అలాగలగే స్వామి స్వామే ఆ డబ్బాలేము స్వామే పుల్లారెడ్డి స్వీట్ రా సరే గాని ఆ డబ్బాలో ఏముంది నీళ్ళు సామే దాహం వేస్తే కొంచెం జరిగిపోతాయి ఒక్క జొక్క చాలు హలో రెయివర్రా ఫోన్లో బొమ్మ ఫోన్ సాట రే ఇంకొన్ని నిమిషాలు కూడా ఉన్నావు అనుకో ఇందాక చూసేవే గొట్టలే దాంతో నరికేస్తా పో ఫోన్ తీసుకొని పక్కకి వెళ్ళాడుకోప్పు డు గొప్ప అరే ఈ సెల్లుగాడి కర్ర మర్చిపోయా ఈ కర్రను చూస్తుంటే నాకు గతం గుర్తొస్తుందిరా ఏరా నువ్వేందిరా నల్ల కర్ర ఎంతలాత పట్టుకున్నా జీబా రమేష్ గారు రేడి డబ్బా ఏది రే ఏమైందిరా డబ్బా కనపడట్లేదురా ఇక్కడే ఉండాలి కదరా అక్కడ ఎక్కడ ఉండాలి లేరా చూశాను రా కనపడలేదు ఆ రమేష్ గారు కొనలేరు రా అదిగోరా i'm gonna get a హలో సార్ నీకు ప్రమాదం అతి దగ్గరలో ఉంది జాగ్రత్త ఏమైంది మీరు ఓకే కదా నేను ఎంతోసేపు బ్రతుక్కను కాపాడేవాడు ఒక్కడున్నాడు ఎవరు సార్ ఏమైందిరా ప్రొఫెసర్ చనిపోయాడురా అవునా రే ఇంకేమైనా చెప్పాడా రే ప్రొఫెసర్ ఏదో క్లూ చెప్పరా గుర్తు తెచ్చుకోరా మనకి కపాల భైరవైన అతను హెల్ప్ చేశాడంట్రా త్వరగా ఏ దక్షితాలు కట్టుకోగానే చూడు సౌండ్స్ అన్నీ ఆగిపోయాయి అవునరా

మా ఫ్రెండ్ చెప్పింది ఈ గెస్ట్ హౌస్ అనుకుంటా ఎవరైనా ఉన్నారా లోపల ఇదేనా హలో గేట్ ఓపెన్ ఉందిగా లోపలికి వెళ్దాం వాచ్మెన్ ఉంటాడని చెప్పాడ్రా లంకంత కొంప ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటాడేమో చూద్దాం హలో ఏం కావాలా మా ఫ్రెండు గోపి పంపించాడు సార దోస్తులా సారకు మీ మీద ఈగ దోమ వాళ్ళ చూడు పెట్ట పిచ్చిక

ఏ బలిముఖం ఇంకో రెండు రోజులు ఎక్కడే ఉంటే మనం కూడా వీళ్ళగే పట్టపక్క నెక్స్ట్ మన ప్లాన్ ఏంటి ప్రొఫెసర్ ఇచ్చిన మ్యాప్ ప్రకారం మనం వెళ్ళాలి అంటే ఈ రాత్రికి మనం ఎక్కడే ఉండాలా అంతే మరి ఈ మధ్య కళ్ళు తెరిచి కూడా కలలు కంటున్నావు సమేరా ఏవో చేతులు నా మీదకి వచ్చాయరా చేతులా

బాగా ఎండగా ఉంది పక్క సిద్ధం చేయమంటారా బల్లికి బట్టలు వేసినట్టున్నావు నువ్వేంట్రా మాయమ్మడబడ్డావు రై కూర్చోరా కూర్చో ఏందిరా బాధ రై నీ పేరేంట్రా బేతాళుడు అదేం పేరురా ఏ దేవుడి పేరో ఏ మనుషుల పేరో పెట్టుకోకుండా ఈ పేరు పెట్టుకున్నావు మా తాత పేరు బేతాళుడు మా తాత గుర్తుగా మా నాకు ఈ పేరు పెట్టిండు బేతాళుడు అని నీకేం కావాలో చెప్పండి మీ మీద ఈగ దోమ కూడా వానలేవకుండా చూసుకుంటానని మా సార్కు మాటిచ్చా పక్క సిద్ధం చేయమంటారా అయ్యా బేతాళ్ళు కాస్త పీస్ ఆఫ్ మైండ్ కావాలి ఏం పీస్ కావాలి కొబ్బరి పీసా లొట్ట పీసా ఈ టైంలో ఏంట్రా నీతో ఎదో డిస్కషన్లో నువ్వు అర్జెంటుగా పోకపోతే నీ ల్యాంపు పగులుద్ది పోతావా దెబ్బ ఏమంటావా వద్దు పోతా మా సార్కు మాటిచ్చా మీ మీద దోమ కూడా వాళ్ళనేవనని అందుకే కాపు కాస్తున్నా దోమొస్తే జట్టు పెడతా ఏకొస్తే ఇట్టు కొడతా ఇంకొంచెంసేపు నువ్వు ఇక్కడే ఉంటే కట్టితో కొడతావు పకెవా సినిమా కనపడుతుంది అవునరా ఇంతకుముందు ఏదో సౌండ్లు చేసావు ఏందది మాట్లాడుతున్నా బెల్తో మాటారా అయ్యా నవ్వింది చాలి గాని పోరా పెట్ట ముఖమాట పొద్దున్న ఎక్కడికి వెళ్ళారా టైం ఏడు ఏడు నీ అబ్బాయి అవునా అన్నట్టు బేతిగాడేర్రా బయటికి వెళ్ళాము వాడు ఎక్కడ ఉంటాడు నాకు తెలుసు కానీ పొద్దున్న నుంచి ఒక టీ లేదు కాఫీ లేదు మురికి కాళ్ళలో ఎర్రలేరుకునే ముఖం వాడు ఈరోజు వాళ్ళు ల్యాంపు పలాల్సిందే పదనరా ఎక్కడున్న <Harriet> <laughs> <hits> దీన్ని ఎక్కడైనా చూసావా ఇది బేతగాడిది కదా ఫోటో అవును అంటే విడ్ చచ్చివేడా చచ్చివేంటి చచ్చాడు రే గోపి గెస్ట్ హౌస్ చూపించమంటే గోస్ట్ ఆఫ్ సుపించ వెండరా ఉంటే నేను మళ్ళీ కాల్ చేస్తా ఆకు రే విటన్ రా రే చేదురా గొట్లేం రా ఇక్కడేవో వెపన్స్ ఉన్నాయిరా ఆ గాండ